Hi everyone. So హిత్విక అన్నప్రాసన ఉంది కదా, అయితే ఒక థీమ్ అనుకున్నాను. కొన్ని కార్డ్స్ కస్టమైజ్ చేయించాను. అంటే తను ఇప్పుడు బోర్లా అది పడుతుంది కాబట్టి, కూర్చుంటుంది కాబట్టి పొంగడాలు కావాలి. నేను స్విగ్గీ జొమాటోలో చూస్తే నాకు దొరకలేదు. ఇంకా నేనే ఇంట్లో చలిమిడి ఉంటే వేసుకుంటున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే అన్నప్రాసన కార్యక్రమం ఉంది కాబట్టి దానికోసము. అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను, బాగుంది కదా అని చెప్పి చూపిస్తే మా రియోగాడు కూడా వచ్చి చూపిస్తున్నాడు, నాతో పాటు వాడు కూడా ఉన్నాడు. కుదిరితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి, చాలా బాగుంది. ఈ కలర్ లేదని చెప్పి పర్టికులర్గా ఈ కలర్ తీసుకున్నాను. సో మీకు చెప్పాను కదా కస్టమైజ్ చేయించాను కొన్ని కార్డ్స్ అని. అయితే హిత్విక అన్నప్రాసన కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఇట్లా కస్టమైజ్ చేయించాను కొన్ని. బేసిక్గా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కూర్చుంటారు, పాకురుతారు, బోర్లా పడతారు, ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి రిలేటెడ్ ఇలా ఉండాలని చెప్పి హిత్విక ఫేస్ వచ్చేలాగా ఇట్లా డిజైన్ చేయించుకున్నాను. పాకితే పొంగడాలు, అడుగులు వేస్తే అరిసెలు, తర్వాత బోర్లా పడితే బొబ్బట్లు అండ్ నవ్వుతుందని నువ్వులుండలు, మనకి నచ్చినట్టుగా వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారండి. నేను ఎలా కావాలనుకున్నాను. ఇంకోటి ఏంటంటే అక్కడ భగవద్గీత, మనీ, గోల్డ్ ఇవన్నీ పెడతాం కదా, దానికి రిలేటెడ్ ఇట్లా కార్డ్స్ కూడా చేయించాను. మీకు ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. ఇవి కార్డ్స్ పెట్టుకోవడానికి మనకి ఇలాగా స్టాండ్స్ కూడా వస్తాయండి. మీకు రిఫరెన్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఎవరో కామెంట్లో పెట్టారు, అడిగారు కాబట్టి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కుదిరితే నెంబర్ కామెంట్లో పిన్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. That's for mini vlog.